అయితే దేవుడు తన ఆలోచనలను, తన యొక్క తలంపులను తను మనకి నేర్పించాలని ఏదైతే ఆశపడుతున్నాడో అది వాక్యోపదేశం ద్వారా, మన అనుదిన జీవితంలో మనకి ఎదురయ్యే అనుభవాల ద్వారా ఆయన మనకి నేర్పిస్తాడు. మనకి నేర్చుకోవాలని ఆశ, ఆతృత ఉంటే కనుక ప్రతిరోజు దేవుడు మనకి ఒక కొత్త పాఠము నేర్పిస్తూనే ఉంటాడు. ఎంతమంది నమ్ముతారు ఈ మాటని? హల్లెలూయా. భక్తుడు అనేవాడు, మనము దేవునికి భక్తులంగా పిలువబడుతున్నామంటే ప్రతిరోజు మనం నేర్చుకుంటూ ఉండాలి, ప్రతిరోజు మార్చుకుంటూ ఉండాలి. ఎవరం కూడా ఇక్కడ పర్ఫెక్ట్ కాదు, ఎవరు కూడా ఇక్కడ పరిపూర్ణములు పరి దేవునిలో పరిపూర్ణులు ఇంకా అవ్వలేదు. కనుక ఆ పరిపూర్ణత చెందే క్రమంలోనే మనం ఇంకా ఉన్నాం. కనుక మా అను మన అనుదినం జీవితంలో మనము దేవుని సన్నిధిలో కూర్చొని ప్రతిరోజు ఏం చేసుకుంటా ఉండాలంట? నేర్చుకుంటా ఉండాలి, మార్చుకుంటా ఉండాలి. అప్పుడే దేవుని యొక్క పరిపూర్ణతలోకి మనం వెళ్తాం. కానీ కొంతమందిని మనం చూస్తాము, వాళ్ళు నేర్చుకోవాలని ఆసక్తి కానీ ఆతృత కానీ వాళ్ళకి కనిపించదు. నాకు అన్నీ తెలుసులే, నాకు ఎవరు చెప్పేవాళ్ళు లేరులే, నీ నాకు అన్నీ తెలుసు, నే నేను అనుకున్నదే కరెక్ట్ అని వాళ్ళ ఉద్దేశాల ప్రకారము, వాళ్ళ సొంత ఆలోచనల ప్రకారం వెళ్ళడం వలన భ్రష్టత్వంలోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. దేంట్లోకండి? భ్రష్టత్వం అంటే వాళ్ళు భ్రష్టులుగా మారిపోతున్నారు. భక్తులైనప్పటికీ నేర్చుకోవాలని మార్చుకోవాలని తపన వాళ్ళకి లేనందువల్ల వాళ్ళు భక్తులుగా ఉండట్లేదు, వాళ్ళు భ్రష్టులుగా మారిపోతారు. మనం కొంతమందిని చూస్తాం, ఒకప్పట్లో ఎంతో భక్తులుగా, ఎంతో భక్తి జీవితాన్ని గడిపిన వారు, దేవునికి ఎంతో భక్తిగా వాళ్ళు జీవించేవాళ్ళు. కానీ ప్రస్తుత వాళ్ళ జీవితము అంత భక్తి కనిపించదు. ఏంటి ఈయన ఇంత ప్రార్థనా పరురాలు, ఇంత ప్రార్థనా పరుడు, ఇంత భక్తిగా ఇంత చక్కగా పాటలు పాడే వ్యక్తి, ఇంత ప చక్కగా దేవుణ్ణి దేవునిలో ఉండే వ్యక్తి ఆత్మీయంగా ఈరోజు ఎందుకు ఇలాగ మారిపోయారంటే వాళ్ళు ప్రతిరోజు నేర్చుకోవట్లేదు, మార్చుకోవట్లేదు. నాకు అన్నీ తెలుసు, నేను నేను అనుకున్నదే కరెక్ట్ అనే క్రమంలో వెళ్ళిపోతున్నారు కనుక వాళ్ళు భ్రష్టులుగా మిగిలిపోతున్నారు. గడిచిన వారం మనం ఒక మాట చెప్పుకున్నాము. మోషే తన గత జీవితంలో దేవునికి ఎన్నో దేవునికి ఎంతో భక్తిగా జీవించాడు, ఎన్నో విశ్వాస కార్యాలు, విశ్వాసంతో దే అనేకమైన అద్భుతాలు దేవుని పేరట జరిగించారు. అయినప్పటికీ తను చేసిన చిన్న పొరపాటు వల్ల తను కనాను దేశానికి, వాగ్దాన భూమికి వెళ్ళలేకపోయాడు. ప్రియులారా, ఇక్కడ నేను చెప్పదలుచుకున్న ఒక మాట ఏంటంటే, నీ గత జీవితంలో నువ్వు దేవునికి ఎంత భక్తిగా జీవించావో, ఎన్ని ప్రార్థనలు చేసావో అది దేవుడు చూడడు. నీ ప్రస్తుతము ఆయనకు ముఖ్యం అన్నమాట. నీ ప్రస్తుతము ఆయన ముఖ్యం. అంటే గత జీవితంలో నువ్వు జీవించావు, భక్తిగా ఉన్నావు, సరే, అదే యొక్క భక్తిని, అదే యొక్క ఆత్మీయతని నువ్వు మరణము వరకు కూడా ఏం చేయాలి?
కొనసాగించాలి. హల్లెలూయా. మరణము వరకు కూడా నీ యొక్క సాక్ష్యాన్ని ఏం చేయాలి? నిలబెట్టుకోవాలి. చాలామంది మనుషుల యొక్క మాటల కోసం వాళ్ళని తృప్తిపరచడానికి, వాళ్ళని ఆనందపరచడానికి ఈ లోక సంబంధమైన విషయాల్లో, దేవునికి విరోధమైన విషయాల్లో చాలా తొందరగా రాజీ పడిపోతారు. అలా వాళ్ళు రాజీ పడిపోయే క్రమంలో దేవునికి విరోధంగా వాళ్ళు జీవిస్తారన్న జీవిస్తున్నారన్న యొక్క ఆ యొక్క భయము వాళ్ళకి లేకుండా పోతుంది. కనుక వాళ్ళు దేవుని నుంచి వచ్చే గొప్ప కార్యాలు, గొప్ప ఆశీర్వాదాలకి దూరం అయిపోతున్నారు. కాబట్టి ప్రియులారా, మీ ప్రస్తుత జీవితము దేవునికి ముఖ్యము. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? చాలామంది చెప్పుకుంటా ఉంటారు, నా నేను చాలా సీనియర్ అండి, ఇన్ని సంవత్సరాలు అయింది నేను క్రిస్ నేను క్రైస్తవ్యంలోకి వచ్చి, నేను ఇరవై సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాల నుంచి, పది సంవత్సరాల నుంచి, నేను చాలా కాలం నుంచి దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాను అని వాళ్ళ సీనియారిటీని బట్టి వాళ్ళు గొప్పగా మనుషులకి చెప్పుకోవచ్చు. కానీ దేవునికి కావాల్సింది మన సీనియారిటీ కాదండి, మన సిన్సియారిటీ. హల్లెలూయా. దేవునికి ఏం కావాలి? మన సిన్సియారిటీ కావాలి. మనం ఎంత సీనియర్ అన్నాం కాదు, నువ్వు ఈరోజు దేవుని నమ్ముకొని ఈరోజు రక్షింపబడి ఇంకొక వారం, ఈ వారం అంతా దేవునికి ఇష్టంగా జీవించావు, ఒక వారం తర్వాత నువ్వు మరణించావు అనుకోండి, దేవుడు నీ గత కాలం అంతా పట్టించుకోడు. నీ ప్రస్తుత జీవితంలో నువ్వు ఎంత నీతిగా జీవించావు అనేది నీ సిన్సియారిటీని బట్టి దేవుడు నీకు మార్కులు వేస్తాడనమాట. హల్లెలూయా. ఇప్పుడన్నా గుర్తుపెట్టుకోండి, దేవుడికి కావాల్సింది ఏంటి? మన సీనియారిటీ కాదు, మన సిన్సియారిటీ. ఎంత సిన్సియర్గా, ఎంత నీతిగా ఆయన కొరకు మనం జీవిస్తున్నాం అది కావాలి. ఎంత కాలం నుంచి కాదు, దేవుణ్ణి నువ్వు నమ్ముకున్నప్పటి నుంచి, దేవుణ్ణి నువ్వు నీ తన నీ రక్షకుడిగా నువ్వు ఒప్పుకున్నప్పటి నుంచి ఎంత నీతిగా, ఎంత సిన్సియర్గా ఆయన కోసం నువ్వు భక్తి చేస్తున్నావో అది మాత్రమే దేవుడు చూస్తాడు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? హల్లెలూయా, హల్లెలూయా.